ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులపై ప్రభుత్వం మరో ముఖ్య ప్రకటన అయితే చేసింది. ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్తున్నారు. ఇలాంటి వారందరికీ కూడా రేషన్ కార్డులు అయితే కనుక రద్దు చేస్తున్నారు. అధికారులు కూడా ఇంటికి వచ్చి ఒక సర్వే విధంగా చెక్ చేయబోతున్నారు. ఏం అడుగుతారు ఏంటి, అలాగే రేషన్కి సంబంధించి మరో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆ వివరాలు తెలుసుకుందాము. ఏపీలోని రేషన్ కార్డుదారులందరికీ కూడా అలర్ట్ అయితే వచ్చింది. వారందరికీ బియ్యం కార్డులు అయితే బంద్ చేయబోతున్నారు. వివరాలు చూస్తే రేషన్ కార్డుల మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలిసింది. అనర్హులకు కూడా రేషన్ కార్డులు అందుతున్నాయని ఏపీ ప్రభుత్వం భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే అసలైన అర్హులను గుర్తించేందుకు, బోగస్ రేషన్ కార్డులను ఏరివేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు సర్వే చేయాలని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది సాయంతో రేషన్ కార్డుల సర్వే చేయాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు భావిస్తున్నట్లు చెప్తున్నారు. అనర్హులను గుర్తించేందుకు ఈ సర్వే చేయనున్నారు. మరోవైపు అర్హులైన వారికి కూడా పౌర సరఫరాల శాఖ రేషన్ కార్డులను జారీ చేస్తోంది. ఇప్పటికే చాలా మంది రేషన్ కార్డులను అయితే కనుక ఆన్లైన్లో బుక్ చేసుకోవడం జరిగింది, అప్లై చేసుకున్నారు రేషన్ కార్డుల కోసం. ఇక బియ్యం, కందిపప్పు, పంచదార వంటి నిత్యావసర సామాన్లు ఈ కార్డులు ఉన్న వారికి రాయితీపై అందిస్తుంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మే నుంచి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరించింది. ఇక త్వరలోనే వీరందరికీ కూడా ఏటీఎం కార్డు సైజులో ఉండే స్మార్ట్ రేషన్ కార్డులను ప్రభుత్వం జారీ చేయనుంది. ఇక అలాగే క్యూఆర్ కోడ్తో ఉన్న రేషన్ కార్డులను అందజేస్తామని ఏపీ పౌర సరఫరా సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పలుమార్లు అయితే వెల్లడించడం జరిగింది. అందరికీ కూడా స్మార్ట్ కార్డులు ఇస్తామని చెప్పేసి దాని మీద క్యూఆర్ కోడ్ స్కాన్ చేయగానే మొత్తం డీటెయిల్స్ మీ వచ్చేస్తాయి. త్వరలోనే వీటిని అందించనున్నారు. ఇక అలాగే మరోవైపు గతంలో ఉన్నటువంటి ఎండియూ వాహనాల ద్వారా రేషన్ సరుకులు పంపిణీ జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం ఈ విధానం అయితే మా తీసేసింది కదా. ఇక ఎవరికాళ్ళు ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి రేషన్ షాపుల ద్వారానే ఒకటి పాయింట్ నాలుగు ఆరు కోట్ల కుటుంబాలకి నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నారు. ఇక జూన్ ఒకటి నుంచి కార్యక్రమం ప్రారంభమైంది. ప్రతి నెల మొదటి పదిహేను రోజులు రేషన్ సరుకులు రేషన్ షాపుల్లో అందుబాటులో ఉంటున్నాయి. ఆదివారాలు కూడా రేషన్ డీలర్లు సరుకులు పంపిణీ చేయాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రతి నెల ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా రేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక మొదటి పదిహేను రోజులు ఉదయం సాయంత్రం రెండు పూట్ల రేషన్ దుకాణాలు అందుబాటులో ఉంటాయి. మరోవైపు వృద్ధులు, దివ్యాంగులకు కూడా ప్రభుత్వం రేషన్ సరుకులు డోర్ డెలివరీ చేస్తుంది. కొత్త రేషన్ కార్డులకు కూడా జారీ చేస్తున్న నేపథ్యంలో అనర్హులు ఎవరు కూడా వీటిని పొందకుండా బోగస్ రేషన్ కార్డులను ఏరివేసే ప్రక్రియలో ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఉంది. త్వరలో అధికారులు ఇంటికి వచ్చి ఒకసారి చెక్ చేసి ఆ తర్వాత రేషన్ కార్డుకు అర్హులా కాదా చెప్పడం జరుగుతుంది. ఈ రేషన్ ప్రతి నెల రేషన్ షాపుల్లో తీసుకుంటున్నప్పటికీ కూడా దివ్యాంగులు, వృద్ధులకు మాత్రం ఇంటికే పంపిణీ చేస్తున్నారు. ఇక రేషన్ బియ్యం వద్దనుకున్న వారికి బియ్యం వద్దనుకుంటే వాటికి సరిపడా కందిపప్పు, మంచి నూనె వీటితో పాటు మరికొన్ని ఇతర నిత్యావసర సరుకులు ఇవ్వాలని ప్రభుత్వం ఇటీవల ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ క్రమంలో బియ్యం ఎవరికైతే వద్దనుకుంటున్నారో వారికి మరికొన్ని నిత్యావసర సరుకులు అయితే ఇవ్వబోతున్నారు. క్రమంలో తాజాగా ఇంకో నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది ఏపీ ప్రభుత్వం. వృద్ధులు, దివ్యాంగులకు కూటమి ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. రేషన్ సరుకుల పంపిణీలో వృద్ధులు, దివ్యాంగులకు ఐదు రోజుల ముందుగానే రేషన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు ఇచ్చే రేషన్ వారికి ముందు నెలలో ఇరవై ఆరు నుంచి ముప్పై తేదీల్లో ఇవ్వనున్నారు.
ఈ నేపథ్యంలో జూలై నెల రేషన్ కోటాను జూన్ ఇరవై ఆరు నుంచే ఇంటికి అందించేందుకు రేషన్ అధికారులు విస్తృత ఏర్పాట్లు చేపట్టారు. వాహనాల ద్వారా పంపిణీ రద్దు చేసి డీలర్ల ద్వారా పంపిణీ చేస్తూ ఉండగా పదమూడు లక్షల మంది వృద్ధులు, దివ్యాంగులు ఇళ్ల వద్దకు ఇచ్చారు. ఇక అటు సన్నబియ్యం పండించేలా రైతులను ప్రోత్సహించాలని రైస్ మిల్లర్లకు మంత్రి నాదెండ్ల మనోహర్ కోరారు. సో ఎవరైతే దివ్యులు దివ్యాంగులు, వృద్ధులు ఉంటారో వారందరికీ కూడా ప్రతి నెల ఒక ఐదు రోజులు ముందుగానే రేషన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అందరికీ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు రేషన్ ఇస్తే వారికి ఓ ముందు నెలలోనే ఒక వారం రోజులు ముందుగా, అంటే ప్రతి నెల ఇరవై ఆరు నుంచి ముప్పయో తారీఖు లోపల వారికి ఒక నాలుగైదు రోజుల ముందుగానే రేషన్ అయితే ఇంటికి తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే రేషన్ బియ్యం వద్దని అనుకుంటారో వారందరికీ కూడా నిత్యావసర సరుకులైనటువంటి మంచి నూనె, కందిపప్పు, పంచదార, అలాగే మిగిలిన కొన్ని సరుకులను కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇది జూలై ఒకటి నుంచి అయితే అమలు కానుంది. దీనికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.